Right right, thank you.
Next అండి, క్రిమినల్ వర్సెస్ బట్టెబాజ్, ఇంతకీ లిక్కర్ కింగ్ ఎవరు?
Next నిన్నేమన్నా విజయసాయిరెడ్డి గారు మొత్తం క్రిమినల్, ఇట్లాంటి క్రిమినల్ నేను చూడలేదని చెప్పని ఆయన చెప్పాడు. ఇవాళ ఏమన్నా కసిరెడ్డి ఏమన్నా మొత్తం బట్టెబాస్ అని చెప్పని ఆయన ఏదో ఈయన మీద పద్యాలు వదిలేరు. ఆయన ఎక్కడో ఆడియో వదిలేరు, ఆయన ఎక్కడో బయట ఉన్నట్లున్నారు.
అవును సార్.
నేను రావాలనుకుంటున్నాను, బట్ నాకు అరెస్టు ఎన్ని ఉన్నాయి కాబట్టి నేను మా లీగల్ టీమ్ తోటి మాట్లాడి వస్తానని చెప్పని అంటున్నారు. కానీ ఆయన పారిపోయినట్లుగా బయటకు వచ్చింది.
ఎస్
నిజంగా నోటీస్ ఇచ్చినప్పుడు తప్పు చేయనప్పుడు రావాలి, వచ్చి ఫేస్ చేయాలి. ఏంటి నష్టం ఏంటి, తప్పు ఏంటి? నువ్వు ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఫేస్ చేయబట్టి ఎల్లబట్టే కదా నీ మీద చెప్పింది, లేకపోతే ఆయన నీ గురించి మాట్లాడింది. అదే నువ్వు ఆయన వెళ్తే నీ గురించి కూడా మాట్లాడేవాళ్ళు కదా, మరి ఎందుకు నువ్వు చేయలేదు, నువ్వు ఎందుకు తప్పుకోవాల్సి వచ్చింది అనేది ఆయనకు ఆ రిమార్క్ ఏర్పడింది.
ఎస్
సరే తప్పు చేశారా లేదా తర్వాత చట్టం నిర్ణయిస్తుంది. సరే ఆయన ఒకసారి ఆ కసిరెడ్డి బయట ఒకసారి ఉంది రాజకీయ
బైట్స్ ఉన్నాయి సార్. ఎస్ ఎస్ ఆడియో కూడా ఉంది. ఎస్
రాజ్ కసిరెడ్డిని అతను ఒక తెలివైనటువంటి క్రిమినల్, అంత క్రిమినల్ బ్రెయిన్ ఉంది అన్నటువంటిది తెలియక పార్టీలో పెద్దలందరూ కూడా పరిచయం చేస్తే నేను ఎంకరేజ్ చేసినటువంటి మాట వాస్తవం. పార్టీలో అతి ముఖ్యమైనటువంటి బాధ్యతలు అతనికి అప్పగించింది నేనే, ఎంకరేజ్ చేసింది నేనే. నేను తప్పు చేశాను అన్నటువంటి భావన ఈరోజు నాకు కలుగుతూ ఉంది. నన్ను మోసగించాడు అన్నటువంటి విషయం నాకే ఆశ్చర్యం, నాన్నే ఆశ్చర్యానికి గురి చేస్తుంది.
నా ఈ లీగల్ మ్యాటర్స్ అన్నిటికీ అయిన తర్వాత once I come, I face the investigation. Media మొత్తం అందరినీ పిలుచుకొని ఈ బట్టెబాజ్ మనిషి గురించి మొత్తం ఆయన చరిత్ర అంతా తీసి అందరి ముందు పెడతాను. Absolutely have no qualms about it. అది జరుగుతుంది. అప్పటి వరకు దయచేసి మీడియా మిత్రులు నేను కోరేది ఒకటే, one side of the story విని మీరు కంక్లూజన్స్ కి రాకండి. Please wait for my side of the story to come out.
అన్ని ఆరోపణలాగానే ఇది కూడా ఒక పొలిటికల్ హరాస్మెంట్ కేసు మాత్రమే. ఒకటైతే డ్రగ్స్ కేసు, ఒక హ్యూమన్ ట్రాఫికింగ్ తప్పితే అన్ని రకాల కేసులు ఇప్పటి వరకు పెట్టారు. ఇది పూర్తి తప్పుడు కేసు. ఇలాంటి కేసులకు భయపడేది లేదు, ధైర్యంగా ఎదుర్కొంటామని చెప్పి కూడా ఈరోజు మీ సమక్షంలో.
ఏంటి సార్, ఎవరికి వాళ్ళు నాకు సంబంధం లేదు, అసలు లిక్కర్ స్కామే జరగలేదు అంటున్నాడు అండి మిథున్ రెడ్డి గారు.
నోట్లో వేలు పెట్టుకొని లేకపోతే చెవిలో పూలు పెట్టుకొని తిరగాలి మనం. ఎవరో తప్పు చేసినాడు తప్పు చేసామని చెప్తారా అంటే సింపుల్ లాజిక్. మిథున్ రెడ్డి విజయసాయిరెడ్డి గారితో లిక్కర్ వ్యాపారం గురించి భేటీ అయ్యారా లేదా?
ఎస్
తర్వాత రాజకేశ్ రెడ్డి మిథున్ రెడ్డి కలిసి వ్యాపారం చేశారా లేదా? ఇంకింతే. మీరు చేసినటువంటి వ్యాపారం సింగిల్. భారతదేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా సరే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి.
ఫోన్పేలు ఉన్నాయి. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎందుకు 5 సంవత్సరాల పాటు మీరు ఓన్లీ డబ్బులు కలెక్ట్ చేశారు? ఎందుకు ఫోన్పే పెట్టలేదు? ఫోన్పే పెట్టొద్దు అని ఎందుకు నిబంధనలు పెట్టారు? ఎందుకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మొత్తాన్ని ఆపేశారు?
ఎస్.
ఇదొక్కటే మీరు చేసినటువంటి తప్పుకి ఇంతకంటే ఎగ్జాంపుల్ ఏం లేదు. ఎవరికి వాళ్ళు మేము నీతివంతులు అంటామండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అవి ప్రజలు నమ్మరు. ఎవ్వరూ అంత నీతిమంతుల్ని ఇప్పుడు మనం చూడాలంటే సమాజం లేదు. ఎవరో ఒకరు ఎంతో కొంత ఎంతో అంతో ఎంతో కొంత ఉండిద్ది. అది కాకపోతే అది ఎంత పద్ధతిగా ఎంతవరకు ఉందనేటువంటిది లిమిటేషన్స్ ఉంటాయి. ఓ ఎబ్బా అసలు మొత్తం ఇతను అద్భుతమైన వ్యక్తి అని చెప్పని ఏ వ్యక్తిని ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్నటువంటి దాంట్లో మనం వెతకాలంటే చాలా కష్టం. ఉంటారు పాపం ఎక్కడో ఒకరిద్దరు. సరే, చివరికి మిథున్ రెడ్డి కూడా ఆ మాట చెప్పాడు.
ఇప్పుడు వీళ్ళు చెప్పిన మాటలు బట్టి అర్థమవుతుంటే వంశీ గారు, వీళ్ళు మాట్లాడిన బట్టి Vijaysai Reddy dummy, Mithun Reddy dummy, Raj Kasireddy dummy, main ఎవరు అనేది ఇప్పుడు
ఇప్పుడు ఆయన అసలు ఎవరు జగన్మోహన్ రెడ్డి ఎవరికి సంబంధం ఉంది, ఎవరు చేస్తారు? ఆ రోజు ఉన్న అది ఆయన అయితే ఆయన కాకుండా ఎవరు చేస్తారు? ఎవరికి ఇవన్నీ ఎందుకు? కానీ నేనేమంటానంటే ఇప్పుడు రాజకేశ్ రెడ్డి ఆడియో రిలీజ్ చేశాడు, ఏమని? సాయిరెడ్డి బండారం బయట పెడతానని చెప్పని.
బయటపడి
ఇక ఇక్కడ వార్ స్టార్ట్ అయింది. నేను నిన్నే చెప్పాను, చాలా క్లియర్గా చెప్పాను.
మీరు నిన్నే చెప్పారు.
ఆయన ఆయన అన్నాడు, ఇప్పుడు ఆయన ఆయన అంటాడు. ఇక ఆయన వచ్చి అసలు మాదేముంది, మొత్తం ఆయన మా వాళ్ళ ఇంటికే పిలిచి ఆయనే పెట్టుబడి పెట్టాడు శరత్ చేత, డబ్బులన్నీ ఆయనే తీసుకున్నాడు, కావాలంటే మేమే చేశాము అని చెప్పని తిరుగుతారు.
ఆయనే పెట్టుబడి పెట్టాడు
కానీ మిథున్ రెడ్డి ఏమన్నాడంటే, ఇప్పుడు మిథున్ రెడ్డి ఇరుక్కుంటున్నాడు కాబట్టి అసలు దాంట్లో ఫ్రాడే లేదంటున్నాడు.
అసలు లేదంటున్నాడు
ఫ్రాడే లేదని అన్నాడు, కానీ ఖచ్చితంగా అది ఫ్రాడ్ జరిగిందనేది ఇప్పటికే సిట్ ఆధారాలని సేకరించింది.
మొత్తం. ఎస్,
అందుకని అతను ఏంటంటే ఇవాళ దాన్ని ఎందుకు అన్యాయం జరిగింది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇరుక్కుంటారు, ఎందుకంటే ఆయన వస్తాడు సీన్లోకి. అందుకని అసలు అన్యాయం జరగలేదు అని అంటే అప్పుడు
లేదు అంటే ఇంకా అది ఎన్నాళ్ళు పడుతుందో ఏంటో.
ఆయన సేవ్ చేసినట్టు అవుతాడు. ఇప్పుడు రాజకేశ్ రెడ్డి కూడా రేపు వచ్చి అసలు మాకేం సంబంధం, చేసిందంతా విజయసాయి రెడ్డి, మాకేం సంబంధం, మేము అసలు ఆ వ్యాపారం అనేది ఎక్కడ మేము చేసిన దాంట్లో తప్పు లేదని చెప్తారు. ఎవరైనా తప్పు ఉందని చెప్తారా? నేరం చేసామని చెప్తారా? క్రైమ్ చేసామని చెప్తారా?
వైవి సుబ్బారెడ్డి గారు కూడా విజయసాయి రెడ్డిని బేస్ చేసుకుని, ఆ రోజు నువ్వే ఉన్నావు కదా కోటరీలో, మరి ఈ రోజు నువ్వు బయటికి వెళ్ళి లేనిపోని నిందలేస్తున్నావు మా మీద అని చెప్పి ఆయన కూడా మాట్లాడడం జరిగింది.
మరి ఆయన బయటకు పంపించిందాక వీళ్ళందరూ నిద్రపోలేదుగా. అందుట్లో మిథున్ రెడ్డి పాత్రే కదా ప్రధానంగా. విజయసాయి రెడ్డిని ఢిల్లీ నుంచి బయటకు పంపించడంలో మిథున్ రెడ్డి పాత్ర చాలా కీలకం కదా, అందుకని ఆయనకు ఒక కోపం ఉండిద్ది. సరే, నెక్స్ట్.